పనికిరాని నన్ను లేవనెత్తినావు, చెదిరిపోయిన నన్ను చేర్చుకున్నావు. పనికిరాని నన్ను లేవనెత్తినావు, చెదిరిపోయిన నన్ను చేర్చుకున్నావు. నా జీవిత పునాది రాయి నీవయ్యా, నా జీవిత పునాది రాయి నీవయ్యా, నా జీవిత పునాది రాయి నీవయ్యా, నా జీవిత పునాది రాయి నీవయ్యా. నా మనసంతా నీవే, నా మది నిండా నీవే, నా మనసంతా నీవే, నా మది నిండా నీవే. నీవు తప్ప ఆశ లేదయ్యా, నీవు లేక బ్రతకలేనయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా గానమా నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా గానమా నీవే యేసయ్యా.
ప్రేమగా ఉండడం నేర్చుకోకపోతే ఇంకెప్పటికీ ఏది నీ చేతికి రాదు, ఏది నువ్వు నేర్చుకోలేవు. ప్రేమ లేని హృదయాలలో దేవుడు లేడు. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడమని దేవుని గ్రంథం బోధిస్తుంది. ఈరోజు నువ్వు ప్రేమ కలిగి ఉండి ప్రయత్నిస్తే ఈరోజు అర్థం కాని సంగతి రేపు అర్థమయ్యేటట్లు దేవుడే నిన్ను నడిపిస్తాడు. ఒక పెద్ద విషయం చెప్తాను వినండి. దేవుడు మీకెంత అర్థమవుతే, దేవుని గూర్చిన జ్ఞానం మీకెంత తెలిస్తే పరలోక రాజ్యంలో మీరు అంత ఎక్కువ మహిమలో ఉంటారు.
ఆమేన్.
పరలోక రాజ్యంలో మీరు అంత ఎక్కువ ఉన్నతమైన అంతస్తులో ఉంటారు. Praise the Lord.
Praise Lord.
దేవుని గూర్చిన జ్ఞానం లేదనుకోండి, కేవలం పరిశుద్ధతను కాపాడుకున్నావు, నీ బ్రతుకును ఆత్మీయ జీవితాన్ని కాపాడుకున్నావు, దేవుని గూర్చిన జ్ఞానం లేదనుకోండి, దేవుడు నీకు ఫలమిచ్చి ఆత్మీయతను కాపాడావు, పరిశుద్ధతను కాపాడావు కాబట్టి ఇదిగో నీకు కిరీటం ఇస్తాను, నీకు బహుమానం ఇస్తాను అని చెప్పి దేవుడు నీకు పరలోకంలో ఎక్కడో చోట ప్లేస్ ఇస్తాడు. కానీ అది తక్కువే ఉండొచ్చు.
కానీ పరిశుద్ధతతో, యథార్థతతో పాటు దేవుని గూర్చిన జ్ఞానము, దేవుడు యుగయుగాలు దాచిన సంగతులు గాని తెలుసుకున్నావు అంటే నీ అంతస్తు, నీ స్థాయి పరలోకంలో చాలా పైన ఉంటుంది. ఆమేన్. మనకు స్వస్థత కావాలి, మనకు అవసరాన్ని బట్టి ప్రవచనము కావాలి. కానీ జ్ఞానం లేకపోతే స్వస్థత ఉన్నా ప్రవచనం ఉన్నా అంతా ఉత్తదైపోతుంది. దేవుని జ్ఞానంతో పాటు మనకు అన్నీ కావాలి, దేవుని సత్యముతో పాటు మనకు అన్నీ కావాలి. జ్ఞానం లేకపోతే సంఘంలో దేవుని కార్యం జరుగుతుంది, సంఘమేమో సాతాను చిత్తం చేస్తుంది. ఏమన్నాను విన్నారా? మీకు తెలుగు వచ్చు కదా అందరికీ?
అందరికి వచ్చు.
క్లియర్గా నా మాట అర్థమవుతుందా? ఒకసారి చెయ్యెత్తండి, తెలుగు వచ్చు మాకు.
ఆమేన్, హల్లెలూయా.
అమ్మయ్యా, రైట్. ఇప్పుడు తెలుగు మీకు వచ్చినప్పుడు అర్థమైన వెంటనే మీరు దేవుణ్ణి స్తుతిస్తారు.
ఆమేన్,
స్తుతించేటప్పుడు మీ నోట చిన్న చిరునవ్వు ఉంటుంది, మీ చెయ్యి పైన ఉంటుంది, మీ నోరు బిగ్గరగా దేవుని స్తుతిస్తుంది.
ఆమేన్, ఆమేన్, ఆమేన్,
బిగ్గరగా స్తుతిస్తే రెండు లాభాలు ఉన్నాయి. మొదటి లాభం, మీ పక్కనే ఉండి దేవుణ్ణి స్తుతించడానికి కొంచెం మొహమాట పడి సిగ్గుపడుతూ ఉంటారు చూసారు కొందరు. మీరు స్తుతిస్తూ ఉంటే వారు మీతో కలిసి దేవుణ్ణి స్తుతించడం నేర్చుకుంటారు.
ఆమేన్, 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 ఆమేన్,
మీ స్తుతి మరొకరికి స్తుతి నేర్పిస్తుంది. మొదటి విషయం. రెండవది, ఈ భూమి పైన దేవుని గూర్చిన జ్ఞానం మీకు అర్థం కాకుండా చేయడానికి సాతాను పనిచేస్తున్నాడు. అలాంటిది ఈ సభలో మీకు దేవుని జ్ఞానం అర్థమైతే ఎవరు చెప్పకుండానే మీరు స్తుతి చేస్తారు. అలా మీరు స్తుతి చేసిన ప్రతిసారి సాతానుకు అర్థమవుతుంది మీకు దేవుడు అర్థమయ్యాడని.
ఆమేన్,
అప్పుడు వాడు మీ మీద అధికారం చేయడానికి భయపడిపోతాడు.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. కొందరు చప్పట్లు కొట్టి దేవుని స్తుతిస్తున్నారు కదా, మీరు ప్లాస్టిక్ చప్పట్లు కొట్టొద్దు, బంగారం చప్పట్లు కొట్టండి.
ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్.
స్తోత్రం.
ఇక్కడ చాలా మంది సేవకులు ఏమాత్రం సిగ్గుపడకుండా చప్పట్లతో దేవుని స్తుతిస్తున్నారు.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మరి సేవకులు ఆ పని చేస్తే దేవుని ప్రజలందరూ కూడా ఆ పని చెయ్యాలి.
చేయాలి కదా. ఆమేన్,
మనం చిన్న పిల్లల్లాగా దేవుని స్తుతి చేద్దాం, దేవుడు గొప్పగా మనతో పాటు నడిచొస్తాడు.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
స్తోత్రం.
ఆయన మన తండ్రి. మనం ఆయన్ని ఎంత ఎక్కువ స్తుతిస్తే అంత మంచిది. యెహోవాను స్తుతించుట మంచిది, ఎంత ఎక్కువగా స్తుతిస్తే అంత మంచిది.
మంచిది.
మీకు ఒక పెద్ద మాట చెప్తాను, ఎక్కువగా స్తుతి చేసే వాడిలో నుంచి గర్వం అనే లక్షణం పోతుంది.
ఎక్కువగా స్తుతి చేసేవాడికి దేవుని జ్ఞానం అర్థమవుతుంది.
ఆమేన్.
ఎక్కువగా స్తుతి చేసేవాడు తప్పించబడుతూ ఉంటాడు సమస్య నుండి. ఎక్కువగా స్తుతి చేస్తే పరిశుద్ధాత్ముడు ఉంటాడు అక్కడ.
ఆమేన్.
ఎక్కువగా స్తుతి చేస్తే దురాత్మ పారిపోతుంది.
ఆమేన్.
ఎక్కువగా స్తుతి చేస్తే నీ స్వభావమే మారిపోతుంది.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
స్తుతి చేయి.
స్తోత్రం.
నువ్వు ఎంత స్తుతి చేస్తే అంతగా వర్ధిల్లుతావు.
ఆమేన్.
స్తుతి చేస్తుండగా పరిశుద్ధాత్ముడు నిన్ను నడిపిస్తాడు.
Thank you Lord.
ఆమేన్.
ఆమేన్.
స్తుతి చేయడం మర్చిపోవద్దు. స్తుతి చేయడానికి సిగ్గుపడొద్దు. స్తుతి చేయడానికి నీ వయస్సు అడ్డు రాకూడదు. స్తుతి చేయడానికి నీ హోదా అడ్డు రాకూడదు.
ఆమేన్.
స్తుతి చేసేటప్పుడు ఒక్కటే జ్ఞాపకం ఉంచుకో, ఆయన నీ తండ్రి, నువ్వు చిన్న బిడ్డవు ఆయన ముందు.
ఆమేన్. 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 ఆమేన్.
మనం ఆయన్ని స్తుతి చేస్తున్నాం, ఆయన మన వైపే చూచునుగాక.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి మనలో అవగాహన లోపం ఉంది. దేవుని గూర్చి మనకు ఎంత ఎక్కువ సంగతులు తెలిస్తే మన మరణం తర్వాత మనం అంత ఎక్కువ మహిమలో ఉంటాం.
ఆమేన్. ఆమేన్. స్తోత్రం.
నాకు కావలసింది ఒక్కటే, ఈ లోకంలో దేవుని కొరకు దేన్నైనా పోగొట్టుకుంటాను, కానీ పరలోకంలో నాకు రావలసిన చిన్న పిన్నిస్ కూడా వదిలిపెట్టను.
ఆమేన్. ఆమేన్.
నాకు పరలోకంలో రావలసిన మొత్తం కావాలి.
ఆమేన్. మొత్తం.
ఈ లోకంలో అవసరమైతే ప్రాణమైన పోగొట్టుకుంటా ఆయన కోసం, కానీ పరలోకంలో నాకు రావలసిన చిన్నది కూడా. అందుకే పౌలు అంటాడు, క్రీస్తు నిమిత్తం నేను సమస్తము నష్టముగా పెంటగా ఎంచుకుంటాను, బహుమానం పొందవలనని పరిగెడుతున్నాను అన్నాడు.
వదిలిపెట్టను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
స్తోత్రం.
Praise the Lord. నేను ఎయిర్పోర్ట్ లో ఈరోజు దిగగానే నాకు చుట్టూ కొండలు కనబడ్డాయి. ఫ్లైట్ దిగగానే నాకు కొండలు కనబడ్డాయి. కారులో వస్తుంటే కొండలు కనబడ్డాయి. నాతో ఉన్న వాళ్ళతో చెప్పాను నేను, ఎటు చూసినా కొండలు కనబడుతున్నాయి, ఎంత బాగుంది మీ ప్రాంతం, కొండలు అడవులు అంటే. అవునన్నా ఇక్కడ మంచి కొండలు ఉన్నాయి అన్నారు. అప్పుడు చెప్పాను నేను, మనం వెళ్ళబోతున్న పరలోకంలో ఇంతకంటే లక్షల కోట్ల రెట్ల అద్భుతమైన అందం ఉంది.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
అక్కడ కొండలున్నాయి, పర్వతాలున్నాయి, లోయలున్నాయి, నదులున్నాయి, సెలయేర్లున్నాయి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నన్ను ఎయిర్పోర్ట్ నుంచి రిసీవ్ చేసుకున్నప్పుడు కారులో వస్తుంటే పాస్టర్ మహేష్ గారు అంటున్నారు, అన్న ఇక్కడ ఒక సెలయేరు ఉంది, వాటర్ ఫాల్స్ ఉంది, ప్రొద్దున వెళ్దామా అన్నారు. వెంటనే డ్రైవర్ గారు అన్నారు, నో ఎంట్రీ సార్, అక్కడ వెళ్ళడానికి లేదు అన్నాడు. అప్పుడు నేనన్నాను, సర్లే ప్రొద్దున ప్రొద్దున నాకు కూడా ఫ్లైట్ ఉంది, తొమ్మిది గంటలకు నేను ఎయిర్పోర్ట్లో ఉండాలి, కాబట్టి నెక్స్ట్ ఎప్పుడైనా సరే చూద్దాం అని చెప్పి నేను మనసులో అనుకుంటున్నాను, పరలోకంలో ఎంతో అందమైన వాటర్ ఫాల్స్, సెలయేర్లు ఉంటాయి అక్కడ.
ఆమేన్. ఆమేన్.
అక్కడ నో ఎంట్రీ బోర్డే ఉండదు.
హల్లెలూయా.
నాకు నచ్చినప్పుడు వెళ్ళి చూస్తాను నేను అక్కడ. పరలోకంలో ఈ భూమి మీద ఉన్న సృష్టి కంటే కూడా కొన్ని కోట్ల రెట్ల అందం ఉంది.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
కానీ మీలో చాలా మందికి పరలోకం అంటే ఏం తెలుసో చెప్పినా? పరలోకం అంటే బంగారపు వీధులు, పరలోకం అంటే బంగారపు భవనాలు, బంగారంతో ఇండ్లు, బంగారంతో రోడ్లు మాత్రమే ఉంటాయి అనుకుంటున్నారా? పరలోకంలో చెట్లుంటాయి, అడవులుంటాయి, పక్షులు కూడా ఉంటాయి, జంతువులు కూడా ఉన్నాయి. మీలో ఎంతమంది నమ్ముతారు పరలోకంలో జంతువులు పక్షులు ఉంటాయంటే? నమ్మని వాళ్ళ గురించి నేను ఒకటి చెప్పనా? ఏలియాని తీసుకొని వెళ్ళడానికి గుర్రాలు వచ్చినాయంట,
వచ్చింది
అగ్ని రథం వచ్చిందంట.
అగ్ని గుర్రం రథము. ఆమె
అక్కడ ఎద్దు ముఖం కలిగిన ఓ కెరోబు కూడా ఉంది, గద్ద ముఖం కలిగిన కెరోబు కూడా.
ఉన్నాయి ఉన్నాయి
పరలోక రాజ్యంలో పక్షులున్నాయి, పరలోక రాజ్యంలో సింహం కూడా ఉంది.
ఉన్నాయి.
పరలోక రాజ్యం ఈ భూమి మీద సృష్టి లేనప్పుడే చేయబడిన అందమైన ప్రపంచం అది.
ఆమేన్.
అక్కడ చెట్లు ఉన్నాయి, నది ప్రవహిస్తుంటే ఈవలను ఆవలను జీవవృక్షాలు ఉన్నాయంట అక్కడ.
ఆమేన్.
పన్నెండు నెలలు పన్నెండు కాపులు కాస్తూ ఉంటాయంట అక్కడ.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
సరే, మిమ్మల్ని మాట గట్టిగా అడుగుతాను, మీరు నాకు మెల్లిగా చెప్పండి. పరలోక రాజ్యంలో ఆకలి దప్పులు ఉంటాయా?
లేదు.
వెరీ గుడ్, చెప్పండి, ఇట్లా చేయితో చెప్పండి.
లేదు.
ఆ ఉండవు కదా, రైట్. అయితే నా ప్రశ్నను ఎదుర్కోవడానికి రెడీగా ఉండండి. పరలోక రాజ్యంలో ఆకలి దప్పులు లేవని ప్రకటన గ్రంథంలో ఉంది. బైబిల్లో ఉందేమిటంటే పర ఆకలి దప్పులు లేవనుంది.
లేదని ఉంది.
సరే, పరలోక రాజ్యంలో ఆకలి దప్పులు లేవన్నదే నిజమైతే దేవదూతల ఆహారం ఎందుకుంది పరలోకంలో?
తినేది.
మన్నా ఎందుకున్నట్టు? ఒకవేళ పరలోక రాజ్యంలో ఆకలి దప్పులు లేవన్నదే నిజమైతే సంఘానికి క్రీస్తుకు వివాహమైనప్పుడు పెండ్లి విందెందుకు జరగబోతుంది?
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఆకలి దప్పులు లేని చోట పెండ్లి విందెందుకు జరగబోతుంది? సరే, ప్రకటన గ్రంథంలో ఉంది ఆ మాట. అదే నిజమైతే జయించిన వానిని పరదేశిలో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తునని ఎందుకన్నాడు?
ఆ. నేను భుజింపచేస్తాను.
ఆకలి దప్పులు లేనప్పుడు ఫలాలు తినడం ఏమిటి? చివరికి ఏమంటాడు తెలుసా? ద్రాక్షారసం నేను మీతో కలిసి పరలోకంలో తీసుకుంటానని కూడా అన్నాడు. ఆకలి దప్పులు లేని చోట ద్రాక్షారసం ఎందుకు?
ఆమేన్. ఆమేన్.
ఇప్పుడు చెప్పండి, పరలోక రాజ్యంలో దేవదూతల ఆహారం ఉందా?
ఉన్నాయి.
ఇప్పుడు చెప్పండి, పరలోక రాజ్యంలో ఆకలి దప్పులు ఉన్నాయా లేవా? చూసారా, సైలెన్స్ అయిపోయింది. అంటే మీ మనస్సాక్షి పనిచేస్తుంది. ఎస్, ఎవరు యథార్థంగా ఆలోచిస్తారో వారు తమకు నోటికొచ్చింది మాట్లాడరు. యథార్థత ఎప్పుడైనా ఆలోచన పుట్టిస్తుంది. యథార్థత ఎప్పుడైనా సత్యం వైపు నడిపిస్తుంది. యథార్థత నీ తొందరపాటును, నీ స్వభావాన్ని అణిచివేస్తుంది. యథార్థత ఏమడుగుతుందో తెలుసా? నాకు తెలియదు ప్రభువా, నన్ను నడిపించు అని అడుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
మనం ఇన్నాళ్ళు అక్షరం చెప్పిన మాటను మాట్లాడాం. ఏ బైబుల్ అయితే ఆకలి దప్పులు లేవని చెప్పిందో అదే బైబుల్ దేవదూతల ఆహారం ఉందని కూడా చెప్పింది.
ఆమేన్. ఆమేన్.
అదే బైబుల్ పరదేశిలో ఉన్న జీవవృక్ష ఫలం గురించి మాట్లాడింది. ఏ బైబుల్ అయితే లేదు అని చెప్పిందో అదే బైబుల్ ఉంది అని మాట్లాడుతున్నప్పుడు మనం తెలుసుకోవాల్సిందే చాలా ఉంది అని అర్థం.
ఉంది. ఆమేన్.
నేను ఇప్పటికీ ఒక మాట అంటాను, క్రైస్తవ్యంలో పరిశుద్ధత ఉంది, రోషముంది, గొప్ప భక్తి ఉంది, కానీ దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడో తెలుసుకోవాలనే ఆసక్తి చచ్చిపోయింది. విన్నారా ఏమన్నానో? కొంచెం అక్కడ ఎవరు మాట్లాడుతున్నారండి పదే పదే, చాలా డిస్టర్బెన్స్ గా ఉంది నాకు. మంచితనం ఉంది, గొప్ప భక్తి కూడా ఉంది, కానీ దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడో వినాలనే ఆసక్తి చచ్చిపోయింది. ఆయన ఏమంటున్నాడు తెలుసా? నా పేరట మీరు ఎన్నెన్నో చేస్తున్నారు కానీ మీరెవరో నాకు అదేంటి ప్రభువా, నేను అద్భుతాలు చేశాను, నేను పెద్ద పెద్ద మందిరాలు కట్టాను, గంటలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను, నీవే నాకు వరములిచ్చావు, అభిషేకం ఇచ్చావు.
తెలియదు.
ఆయన ఏమంటున్నాడు తెలుసా? అసలు నువ్వెవరో నాకు ఎందుకు అంత పెద్ద మాట అంటున్నాడు తెలుసా దేవుడు? ఆయన ఏం మాట్లాడాలనుకుంటున్నాడో మనం వినడానికి రెడీగా లేం. మనకు నచ్చింది మందిరానికి వెళ్ళి దేవుని దగ్గర మాట్లాడొస్తాం. ప్రతి సభలో నేను ఒక మాట అంటాను, మనమందరము సభలకు మందిరాలకు వచ్చేటప్పుడు ఏమని ప్రార్థిస్తామో తెలుసా? నా గురించి మాట్లాడు ప్రభువా, నా గురించి మాట్లాడు, నా కుటుంబం గురించి మాట్లాడు అని అడిగి ప్రార్థించి వస్తుంటాం మనం.
అది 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 కాదు, ఆపండి.
నేనేమంటున్నానంటే అది తప్పు ప్రార్థన. నా గురించి మాట్లాడు అని నీ ప్రార్థనా గదిలో అడగాలి. నీ ఇంట్లో నువ్వు ప్రార్థించుకునేటప్పుడు అడగాలి. నా ప్రపంచంలో పాపం చేయకుండా పెంచి చూపించు.
ఆమేన్.
హల్లెలూయా.
సవాల్ పెడుతున్నాను నీ ముందు, నీ పిల్లలను పాపం చెయ్యకుండా పాపం చెయ్యకుండా పెంచి చూపించు.
చేయకుండా.
లోతు భార్య ఇద్దరు పిల్లల్ని సొదొమ గొమొర్రాలో పెంచి చూపించింది.
ఆమేన్ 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 ఆమేన్
లోతు భార్య ఇద్దరు తమ పిల్లలను సొదొమ గొమొర్రాలో పురుషుని ఎరగని ఇద్దరు స్త్రీలు, ఇద్దరు కుమార్తెలను పెంచి చూపించింది.
ఆమేన్ ఆమేన్.
నీ వల్ల అవుతుందా? నీ పిల్లలను అలా పెంచడం నీ వల్ల అవుతుందా? ఇది సొదొమ గొమొర్రా కాదు కదా. ఈరోజు మనం నివసించే ప్రదేశాలు అలాంటివి కాదు కదా. సొదొమ గొమొర్రా అంటే ఎంత భయంకరమో తెలుసా? మనుషులు జంతువులతో, పురుషులు పురుషులతో, స్త్రీలు స్త్రీలతో విపరీతం. బావి వర్షాలుండవు. ఎవరు కనబడితే వారితో ఎలా పడితే అలా నడుస్తున్నటువంటి సొదొమ గొమొర్రా పట్టణం అది. అలాంటి భయంకరమైన పట్టణములో లోతు లోతు భార్య తమ పిల్లల్ని ఎలా పెంచారు?
భయభక్తి పరిశుద్ధంగా.
ఆ పరిశుద్ధంగా పెంచారు.
ఆమేన్ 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 ఆమేన్.
వారు దేవునికి భయపడేటట్లు పెంచారు.
హల్లెలూయా.
నీ వల్ల అవుతుందా? నీ కొడుకో నీ కూతురో ఒంటరిగా రూమ్ లో పడుకొని ఏం చేస్తున్నారో నీకు తెలుసా? కొడుక్కి సపరేట్ రూమ్, కూతురికి సపరేట్ రూమ్ ఉంటుంది ఒకసారి. లేదా నీ కూతురో కొడుకో కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నారో, ఎవరితో చాట్ చేస్తున్నారో, ఏం చూస్తున్నారో, ఏం ఆలోచిస్తున్నారో నువ్వు కంట్రోల్ చేయగలవా? నీ వల్ల అవుతుందా? సొదొమ గొమొర్రా లాంటి భయంకరమైనటువంటి ప్రపంచంలో లోతు లోతు భార్య చేసి చూపించారు పిల్లల్ని ఎలా పెంచాలో.
ఆమేన్ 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 ఆమేన్. స్తోత్రం.
దేవుడు అంటే వారికి భయం. ఎందుకో తెలుసా? అబ్రహాము నేర్పిన భక్తిని నేర్చుకున్న వాళ్ళు వాళ్ళు.
ఆమేన్
అబ్రహాము నేర్పిన భక్తిని నేర్చుకున్నారు వాళ్ళు.
ఆమేన్ ఆమేన్.
అరే, ఒకరిని గద్దించడానికి, ఒకరిని హెచ్చరించడానికి ఎవరిని పడితే వారిని బైబిల్లో తప్పుగా చిత్రీకరించేస్తారా? పరిశుద్ధాత్మ దేవుడు ఊరుకోడు. లోతు భార్యను గురించి ఇప్పటికీ క్రైస్తవ్యం తూలనాడుతూనే ఉంది. లోతు భార్యను తప్పుపడుతూనే ఉంది. ఎందుకో తెలుసా? దేవుడు శిక్షించి ఉప్పు స్తంభంగా మార్చాడు కదా. తప్పు చేస్తేనే శిక్షిస్తాడనేది మన మాట, మన ఆలోచన. అయితే నేను ఒక మాట అడుగుతాను. మందసాన్ని తీసుకొచ్చేటప్పుడు ఉజ్జా ఏం చేశాడు? మందసం పడిపోతుంటే కాపాడబోయాడు, పట్టుకోబోయాడు.
పట్టుకున్నాడు. అవును.
దేవుడు అతన్ని మొత్తాడు, శిక్షించాడు. నా ప్రశ్న, ఆయన ఏం తప్పు చేస్తే దేవుడు శిక్షించాడు నాకు చెప్పండి. దేవుడు శిక్షించేది తప్పు చేస్తేనే అన్నారు కదా, మరి ఉజ్జా చేసిన తప్పేంటి? దేవుడు తప్పు చేస్తేనే శిక్షించలా.
నియమంలో లేకపోయినా శిక్షించాడు. ఆజ్ఞ అతిక్రమించినా శిక్షించాడు. ఎస్, నియమం ఏమిటో తెలుసా? మందసాన్ని బండి మీద తేకూడదు. యాజకులు, ప్రతిష్ఠింపబడ్డ యాజకులు మోసుకుని రావాలి. అది దేవుడు మోషేకిచ్చిన నియమం.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దానికి మోయడానికి మోత కర్రలున్నాయి. ప్రతిష్ఠింపబడిన వాడు లేకుండా మందసాలు రాకూడదు. మందసం రావాలంటే ప్రతిష్ఠిత భుజాల మీదే రావాలి.
ఆమేన్. స్తోత్రం.
దేవుడు చెప్పింది చెప్పినట్లు జరగకపోతే దేవుడు కోపానికి వచ్చి శిక్షించాడు అక్కడ. మీకు జ్ఞాపకం ఉందా? మోషే ఐగుప్తుకు వెళ్ళు, నా ప్రజల్ని విడిపించుకొని తీసుకురా అన్నాడా? మోషే రాత్రి బయలుదేరాడా? తన ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకెళ్లి ఒక సత్రంలో ఆగాడు రాత్రి. ఆ రాత్రి దేవుడు ఏం చేశాడంట? మోషే దగ్గరకు వచ్చి మోషేని పట్టుకున్నాడు. మోషేని చంపాలనుకున్నాడంట దేవుడు. అప్పటి వరకు నా ప్రజల్ని విడిపించమని పంపించింది ఎవరు?
దేవుడే.
దేవుడే మోషేని పంపించాడు. మళ్ళీ దేవుడే వెళ్ళి మోషే పీక పట్టుకున్నాడు, నిన్ను చంపేస్తా. ఎందుకు చంపాలనుకున్నాడు? అక్కడున్న భార్యకు బుద్ధొచ్చింది వెంటనే, బాబోయ్ దేవుడు చెప్పిన నియమానికి వేరుగా మేము చేశాం అని ఆవిడ ఏం చేసింది వెంటనే?
సున్నతి.
వాడిగల రాయి తీసుకొని తన బిడ్డకు వెంటనే సున్నతి చేసింది.
సున్నతి
అంటే దేవుడు దేని విషయంలో ఖచ్చితంగా ఉంటున్నాడు? ఆయన నియమం విషయంలో, ఆయన చెప్పిన ఆజ్ఞ విషయంలో ఆయన రోషం గల దేవుడు, ఖచ్చితమైన దేవుడు. ఈమెకేం చెప్పాడు? లోతుకు, లోతు భార్యకు వారికి ఏం చెప్పబడింది? వెనక్కి తిరిగి, అంతే.
తిరగొద్దు.
చెప్పింది చెప్పినట్లు.